హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వెజ్ బిర్యానీ చేస్తా. యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు ముందుగా వేసుకోవాలి. తగినంత నూనె పోసుకొని వేసుకోవాలి. ఫస్ట్ క్యారెట్, టమాటా, ఆలుగడ్డ, బీనిస్కాయ, క్యాప్సికమ్, కళ్యామాకు, రెడ్ క్యాప్సికమ్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, బఠానీ, కొత్తిమీర. ఇప్పుడు ఫస్ట్ ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. రెడ్ క్యాప్సికమ్ వేసుకోవాలి. గ్రీన్ బీన్స్ వేసుకోవాలి. ఆలుగడ్డ వేసుకోవాలి. క్యారెట్, టమాటా ఇవన్నీ కాసేపు మగ్గాలి. మూత పెట్టుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా బఠానీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. పసుపు వేసుకోవద్దు, పులిహోర లెక్క అయిపోతుంది. వన్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగంత ధనియాల పొడి వేసుకోవాలి. బాస్మతి రైస్ ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు రెండు గ్లాసులు బాస్మతి రైస్ నానబెట్టిన. ఇప్పుడు మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పోసుకోవాలి.
ఇప్పుడు ఇవి ఎసరు రావాలి. ఎసరు వచ్చినాక బాస్మతి బియ్యం వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. గంట సేపు బాస్మతి బియ్యం నానబెట్టిన ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. పది నిమిషాలు పెద్ద మంటలో ఉడికించుకోవాలి. గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. బిర్యానీ రెడీ. తినేసి ఇలాగే ఉంచాలి దమ్ము. టెన్ మినిట్స్ తర్వాత వడ్డించుకోవాలి. వెజ్ బిర్యానీ రెడీ.